రెండు తరాలు ఎప్పుడూ చూడనంత వర్షం, మరో రెండు తరాలకు గుర్తుండిపోయేంత వరద Telangana లో ముంచెత్తింది. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, నిజామాబాద్, సిద్దిపేట, సిరిసిల్ల, నిర్మల్ జిల్లాల్లో రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. ఆ జిల్లాల్లో ఇప్పుడు ఎందుకు అంత భారీ వర్షం కురిసింది? గతంలో ఎప్పుడైనా ఇంత కుండపోత వాన పడిందా?
వాతావరణ శాఖ అంచనాలకు మించిన వాన, సముద్రం ఎగిసి గ్రామాల మీద పడిందా అనేలా ఉమ్మడి నిజామాబాద్, మెదక్ జిల్లాలపై వరుణుడు దండెత్తాడు. తమ జీవితంలో ఎప్పుడూ ఇలాంటి వర్షాన్ని, వరదలను చూడలేదని ముంపు ప్రాంతాల్లోని బాధితులే చెప్తున్నారు. అంటే చరిత్రలోనే ఎప్పుడూ పడనంత వానిది. అందుకే ఊరు ఏరైంది, కాలనీలు కాలువలుగా మారాయి, నదిని తలపించాయి. ఇప్పుడు అత్యంత ప్రభావితమైన ప్రాంతాల్లో 50 ఏళ్ల ట్రాక్ రికార్డ్ పరిశీలిస్తే ఎప్పుడూ ఈ స్థాయిలో వానలు పడలేదని వాతావరణ శాఖ లెక్కలే చెప్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వర్షపాతం లెక్కలు చూస్తే కామారెడ్డిలో 2002లో 24 గంటల్లో గరిష్టంగా 12 సెంటీమీటర్ల వర్షం పడింది. కానీ ఇప్పుడు పడిన వర్షం ఎంతో తెలుసా? 41.8 సెంటీమీటర్ల రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. 2023 డిసెంబర్లో బాల్కొండ నియోజకవర్గంలోని వేల్పూర్లో 40 సెంటీమీటర్ల వర్షం పడింది. ఇప్పుడు అంతకు మించిన వర్షం పడింది. ఇప్పుడు బిక్నూరు, తాడ్వాయి పరిసర ప్రాంతాల్లో 24 గంటల్లోనే 27 సెంటీమీటర్లకు పైగా వాన పడింది. 1983, 85 సంవత్సరాల్లో మెదక్ జిల్లాను అతి భారీ వర్షాలు ముంచెత్తాయి. రామాయంపేటలో ఇప్పటిదాకా ఒక్క రోజులో పడిన అత్యధిక వర్షపాతం 11 సెంటీమీటర్లు మాత్రమే. కానీ ఇప్పుడు 22 సెంటీమీటర్లు పడింది. అంటే గతంలో పడిన గరిష్ట వర్షం కంటే ఇప్పుడు రెట్టింపు. మెదక్లో కూడా గతంలో 11 నుంచి 12 సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదు కావడం రికార్డ్. కానీ ఇప్పుడు ఏకంగా 30 సెంటీమీటర్ల వర్షపాతాన్ని తట్టుకోలేక విలవిల్లాడింది మెదక్. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గుండి అనే గ్రామంలో 2021లో 30 సెంటీమీటర్లు, 2022లో గోపాల్పూర్లో 28 సెంటీమీటర్లు పడింది. ఇప్పుడు గరిష్టంగా తిమ్మాపూర్లో 17 సెంటీమీటర్లు, ఇల్లంతకుంటలో 18 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2012లోనే 32 సెంటీమీటర్ల వర్షపాతాన్ని తట్టుకుంది తాంసీ మండలం. ఇక కడెం పరిసరాల్లో 2021లో 20 సెంటీమీటర్లు, 2022లో 18 సెంటీమీటర్లు, 2023లో 18 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ లెక్కలు చెప్తున్నాయి. ఇప్పుడు నిర్మల్లో 38 సెంటీమీటర్ల వర్షం పడింది. మొత్తంగా Telangana లో ఏ ఉమ్మడి జిల్లాను తీసుకున్నా ఇప్పుడు కామారెడ్డి, మెదక్లో పడినంత భారీ స్థాయిలో వర్షాలు పడలేదు. అందుకే అంతటి విలయమని వాతావరణ శాఖ చెప్తోంది.